Hello friends, welcome to my channel Shyampavani2024. ఈ రోజైతే వ్లాగ్ని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. సకినాలు నేను చేస్తున్నా అనుకుంటున్నారా? అస్సలు ఎక్స్పెక్ట్ చేయకండి నా దగ్గర నుంచి. మా అమ్మ చేస్తుంది. అమ్మ, పెద్దమ్మ, అక్కలు, అత్తమ్మ. ఇది సంక్రాంతికి చేసిన సకినాలు అనుకుంటున్నారా? అలా అనుకుంటే మీరు పొరపడినట్లే. మా కోడలు ఫంక్షన్ ఉండే, ఆ ఫంక్షన్కి చేసిన సకినాలు. సో అమ్మ చూడండి ఎంత బాగా సకినాలు చేస్తుందో. ఇంకో అమ్మ చూడండి ఎంత బాగా కష్టపడుతుందో. ఒక్క సకినా వేయడానికి మస్తు ట్రై చేస్తుంది, అవి కుదరట్లేదు. అది చూడండి, ఒక్క పిండిని తీసుకొని తీసుకొని వేస్తుంది. అది చూసిన మా వాళ్ళు నీకు వేయటం రాదు అని చెప్పేసి నవ్వుతున్నారు. అమ్మదైతే వేయటం అయిపోతుంది, కానీ అమ్మ చూడండి ఎంత బాగా వేస్తుందో. నా అలాగనే నేను కూడా అంతే, నాకేనికి రాదు. అమ్మకైతే పర్ఫెక్ట్గా వస్తుంది, సో అమ్మ వేస్తుంది. ఆ సకినాలను చూసి మా వాళ్ళు నవ్వుతున్నారు కదా, తెగ నవ్వుతున్నారు. పిండి వంటలు, ఫంక్షన్లు అంటే ఖచ్చితంగా పిండి వంటలు ఉంటాయి కదా, సో అదే పిండి వంటలు అయితే చేస్తున్నారు. మీ ఇంట్లో కూడా ఇంతేనా సేమ్? సో నా వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చూసేయండి. ఇంతకీ మీకు సకినాలు వచ్చా రావా కామెంట్ చేయండి. నాకైతే రావు, మేము ఇంకా చేసుకోలేదు. చేసుకునేటప్పుడు వీడియో తీసి మాత్రం పక్కా పెడతాను.
మీరు ఈ సంక్రాంతికి ఏమేం స్పెషల్గా పిండి వంటలు చేస్తారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
మా అమ్మ అయితే సకినాలు చాలా బాగా వేస్తుంది ఫ్రెండ్స్. చూడండి, అవన్నీ తను వేసిందే. సంక్రాంతికి స్పెషల్ అంటే సకినాలే. సకినాలు ఖచ్చితంగా చేసుకుంటారు. సో మీరు కూడా చేసుకున్నారా? మీకు వేయటం వచ్చా? వస్తే కామెంట్ చేయండి. నాకు వచ్చో రావో కూడా <laughs> మీకు అర్థమైపోయే ఉంటుంది. ఇంకా ఈ సకినాలని చూడండి, మా ముగ్గురు అమ్మలు వేస్తున్నారు. అక్క చెల్లెలు, అందాల మా ఊరి అక్క చెల్లెల్లే. చాలా బాగా పాడాను కదా. Thank you, thank you for watching. Subscribe చేసుకోండి ఫ్రెండ్స్.
నా ఇంతకుముందు వీడియోస్ కూడా చూసేయండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా స్కిప్ చేయకుండా చూడండి friends. Thank you for watching. Thank you so much.